హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. నిన్నటి KANDASAMI SAREES vlog ఇంతలా ఆదరించినందుకు మెనీ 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 thanks అండి. ఇంతలా మీరు ఇష్టపడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లేదంటే అలాంటి వ్లాగ్స్ నేను స్టార్టింగ్ నుండి పెట్టుండేదాన్ని. అండ్ ఈరోజు కూడా కందసామి షాపింగ్ స్టిల్ కంటిన్యూ అవుతుందండి. నా వీడియో కొంచెం సేపు మీరు చూసిన తర్వాత అదైతే స్టార్ట్ అవుతుంది. అండ్ నిన్నట్లాగా కాదండి, ఇవాళ అయితే ఒక్కొక్క చీర ఓపెన్ చేపించి మరీ మీకు డిజైన్స్ అండ్ కలర్స్ అయితే చూపిస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారు. అండ్ మొదట ఇదేంటి మరి కందసామి కాదు కదా అనుకుంటున్నారా? సో ఇక్కడ మా కజిన్ ఇంకా మా అమ్మాయి కొనుక్కున్నారండి మా ఇంటి దగ్గర స్టోరు. సో అవి ఫిట్టింగ్స్ కానీ ఇచ్చాము, అవి ప్రాపర్గా రెడీ అయిపోయాయి మేడం అంటే అవి పిక్ చేసుకోవడానికి ఫస్ట్ ఆ స్టోర్కి వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు మేమైతే కందసామి స్టోర్కి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో చెరుకు రసం కోసం ఆగామండి. ఏదో పెద్ద మొదటిసారి తాగినట్టు నా వెదవ ఓవరాక్షను, అడిగి వాడిచ్చే లోపు తొంగి తొంగి చూడడం అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెష్గా. అంటే కొన్ని ప్లేసెస్లోనే నాకు ఇష్టం గైస్, లైక్ ప్రతి చోట అయితే తాగదు మా పాప కూడా. సో ఇక్కడ ఒక్క 2 మినిట్స్ ఆగి చెరుకు రసం ఎంజాయ్ చేసి మేము స్టోర్కి వెళ్ళాము. యాక్చువల్గా అయితే ఇల్లు దగ్గరే ఉంది, బట్ మా అత్తమ్మ మా మేనత్త కందసామికి వెళ్దామమ్మా ఇంకా కొంచెం షాపింగ్ ఉందన్నారు. అదిగోండి వచ్చేసాం స్టోర్కి అయితే. పక్కనే ఉన్న లిటిల్ ఇండల్జ్ అని ఒక చిన్న కేక్స్ షాప్ ఉందండి. మా అమ్మాయి కామ్గా చెప్పా పెట్టకుండా చూసారా, ఓ పక్క పిలుస్తున్నాను అసలు ఊ అంటలేదు ఆ అంటలేదు, అటు వెళ్ళిపోతుంది ఆ స్టోర్లోకి. సర్లే రాని దాని పని చెప్తా అనుకున్నాను. అదిగోండి పెద్ద ట్రక్ ఉందండి ఈ స్టోర్ ముందు, కొత్త కలెక్షన్ వచ్చింది. ఇంకా మా మేనత్తకి ఎక్కడ ఇంకా గుడ్డ ఆగదనమాట. పదమ్మ పద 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 కలెక్షన్స్ చూద్దామనింది. ఇదిగోండి బయట ఒక బుజ్జి స్ట్రీట్ అయితే నిద్రపోతుంది. అదిగోండి ఇంకెళ్ళాంగా మళ్ళీ షురు. అసలు నిన్నటి కలెక్షన్స్ మళ్ళీ ఇవాళ లేవు గైస్. నిజంగా నేనేదో అతిశయోక్తి కింద చెప్తున్నాను అనుకోవద్దు. మీరు నిన్నటి వీడియో చూడండి అండ్ ఇవాళ వీడియో చూడండి, ఎక్కడో ఒకటి అర ఉండొచ్చు రిపిటేషన్స్, కానీ మొత్తం అన్నీ కూడా ఫ్రెష్ అరైవల్స్ వచ్చాయి. ఈ నావీ బ్లూ అయితే నిన్న కూడా మీకు చూపించాను, బట్ ఫోల్డెడ్ లుక్లో అయితే చూసారనమాట. ఈరోజు మేము ఈ గ్రీన్ శారీ అయితే కొన్నామండి. ఎందుకంటే బార్డర్ చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది నాకు. అండ్ కలర్ కూడా అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట. సూపర్గా ఉంది. అదిగోండి ఇంకా 1 by 1 1 by 1 వేస్తుంది. మేమైతే హై బడ్జెట్ కోసం అయితే వెళ్ళలేదు గైస్. ఇవాళ 5000 నుండి 10 ఆర్ మ్యాక్సిమం 12,000 వరకు కొనుక్కుందామని వెళ్ళాము. ఈ లైక్ పెసర రంగు గ్రీన్కి కనకాంబరం అంచు వచ్చిందండి. ఆ చీర పాపం మా అమ్మాయి నన్ను కొనుక్కోమని ఒకటే గొడవ. ఇదిగోండి ఈ గ్రే విత్ మెరూన్ కూడా అద్దరిపోయింది. మమ్మీ కొనుక్కో మమ్మీ కొనుక్కో అని ఒకటే నాగింగ్ నా పక్కన కూర్చుని. నాకేమో ఇంత లైట్ కలర్స్ నచ్చవు అనమాట. ఇంకా దానికోసం కొందాం అనుకున్నాను, బట్ ఇది అనుకుని ఇంకోటి ఏదో కొనుక్కున్నాను. మరి నేనేం కొనుక్కున్నాను ఏంటి తెలవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి ఈ స్కై బ్లూ చెక్స్ విత్ మంచి మిరపపండు రెడ్ అండి, అది కూడా బాగుంది. అండ్ అసలు ఇంగ్లీష్ కలర్ చూసారా? ఈ శారీలో నాకు నచ్చింది ఏంటంటే బుటీస్ ముద్దలండి, రౌండ్గా చక్రాల్లాగా. అదొకప్పుడు మన నానమ్మలు అమ్మమ్మలు వేసుకునేవారు కదా, అలాంటి లుక్ ఉంది ఆ చీర.
ఇదైతే బార్డర్ అయితే లేదు, బట్ లక్ష బుట్టి శారీస్ అని కొత్తగా వస్తున్నాయి అంటండి. సన్నటి అంచు అయితే ఉంది అండ్ చాలా ఈ బుట్టీస్ ఉన్నాయి. అసలు ఇది చూసారండి ఎంత బాగుందో, మంచి స్లేట్ గ్రే కలర్కి అద్దరిపోయే ఎల్లో. ఈ చీర కూడా కొనేసాం నిన్న. బార్డర్ లేదు కానీ బార్డర్ ఉన్నట్టు ఉందన్నమాట, ఆ పెద్ద పెద్ద ప్రింట్స్. ఇప్పుడు ఈ అమ్మాయి చూపిస్తుంది కదా, ఇది నేను కొనుక్కున్నానండి ఈరోజు. ఎందుకో నాకు తెగ నచ్చేసింది. Complete silver border. నాకు పైన అండ్ కింద బార్డర్ సేమ్ లెవెల్లో ఉంటే ఇష్టం గైస్. సో అది కొనుక్కున్నాను అండ్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి కొనడం ఒక కిక్కిస్తే మనకి, ఇంటికి వచ్చాక జనాలందరికీ అవి చూపించుకుంటూ, అదిగోండి మా అత్తమ్మ చక్కగా శుభ్రంగా నిద్రపోయి లేచారు. ఆవిడికి టీ తాగొస్తానమ్మా అంటే, కాదు కాదు టీ కాదు, ముందు ఇట్రా, ముందు మేము కొనుక్కున్న చీరలని చూడు అని. అదిగోండి ఒక్కొక్కటి. ఈ ఎల్లో శారీ అయితే నిన్నటి షాపింగ్లోనే చూసాము, కానీ ఇవాళ కొనడం అయితే జరిగిందండి. ఎందుకో అస్సలు వదలబుద్ధి కాలేదు. ఈ చీర ఎప్పుడెప్పుడు ఇంటికి తెచ్చుకుందామా, దేవుడా ఎవరు కొనకూడదు అనుకున్నాను, లక్కీగా దొరికింది. ఇప్పుడు మీరు చూస్తున్న స్కై బ్లూ కూడా నిన్న లేదు, అది ఇవాళ కలెక్షన్లో నచ్చి తీసుకున్నాను అనమాట. బాగుంది కదా గైస్, రెండు బ్లూస్ ఉన్నా కూడా ఎంత బ్రైట్గా ఉందో. ఈ గ్రీన్ శారీ ఇందాక మీకు చూపించాను కదా స్టోర్లో ఓపెన్ చేసి, సో అదే అడుగుతున్నారు అత్తమ్మ, అమ్మ ఇవి నిన్న లేవు కదా, బాగుంది చాలా కలరు, ఈ గ్రీన్ చాలా యూనిక్గా ఉంది అంటున్నారండి. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి బార్డర్లెస్ శారీ, కానీ బార్డర్ ఉన్నట్టే ఉంది. ఆ పెద్ద ప్రింట్ ఏదైతే ఉందో ఆ బార్డర్ లేని లుక్ అయితే అస్సలు తెలవట్లేదు అనమాట. లోపల మంచి రాయల్ బ్లూ పళ్ళుతోటి బాగుంది. అండ్ నెక్స్ట్ ఇదిగోండి complete all over same colour with silver. ఇప్పుడు ఈ మధ్య ఇవి Trending అంటండి, లైక్ మీరు కూడా తీసుకోండి ఇన్ కేస్ నచ్చితే. ఆల్ సిల్వర్ తోటి అదిరిపోయింది. <laughs> అదిగోండి మనకు ఆత్రం అస్సలు ఆగట్లేదు. ఇంకా నేను నా చీర నేను కట్టి చూపిస్తా కట్టి చూపిస్తానని చెప్పి ఉన్న కుర్తీ మీద కట్టుకున్నా చూడండి. ఒకప్పుడు పాత రోజుల్లో పెద్దవాళ్ళు వేసుకునే వాళ్ళు చూడండి, కొంచెం లూజ్ బ్లౌజులు నార్త్ ఇండియన్ సీరియల్స్లో అలా ఉన్నా నవ్వుతున్నారు వీళ్ళు. ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ కాంబినేషన్ అసలు. లైన్స్ కానీ ఈ బ్లౌజ్, ఆ పర్పుల్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందని నా ఫీలింగ్. వేసుకున్న రోజు ఖచ్చితంగా చక్కగా రెడీ అయ్యి vlog చేసి మీకు రిలీజ్ చేస్తా ష్యూర్గా. అండ్ అన్నట్టు ఈ చీర ఎంత అనుకున్నారు? లేదండి, నేను నా నోటితో చెప్పను, చాలా చాలా తక్కువ ప్రైజ్. మీరు కూడా వెళ్ళి కొనుక్కోండి నచ్చితే. ఇంకా చూసే కొద్దీ తనివి తీరని కలెక్షన్స్. ఇవేమో పోచంపల్లి నుండి మా తెలిసిన ఫ్రెండ్స్ ఎవరో తెచ్చుకున్నారండి శారీస్, అవి చూస్తున్నాను కూర్చుని.
Bunnu Bunnu బాబు, వర్షం వస్తుందా? ఎంజాయ్ చేస్తావమ్మా బయట కట్టేనా? కన్నయ్య పద వెళ్దాం, పద బయటకు వెళ్దాం, పద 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 బయటకు వెళ్దాం, పద చలో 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 పద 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 బయటకు వెళ్దాం, బయటకు వెళ్దాం, బయటకు వెళ్దాం, బయటకు వెళ్దాం బుజ్జికాను, బయటకు వెళ్దాం, బయటకు వెళ్దాం. వర్షం ఎంజాయ్ చేస్తావా? నీకు ఇష్టం కదా తడవడం. మన ఇంట్లోకి పడట్లేదు వర్షం, చూడు డ్రైగా ఉంది, జస్ట్ బయట పడుతుంది. ఎంజాయ్ చేస్తావా? బయట కట్టేస్తుందా? చలో గెట.
అయ్యో డోర్ పడిపోయింది నాన్న, డోర్ పడిపోయింది ఏంట్రా? డోర్కి అసలు భయం లేదు Bunnu బాబు అంటే. పద పద బయటకు వెళ్దామా? చలో గెటప్ గెటప్, నువ్వు లెగిస్తే తీసుకెళ్తా.
నువ్వు లెగిస్తే బయటకు వెళ్దాం, లేకపోతే వద్దు. వద్దా? సరే ఓకే, వద్దులే వద్దులే, బయటకు వద్దులే. వీడికి నాకంటే బద్ధకం.
ఉన్నట్టుండి వర్షం స్టార్ట్ అయిందండి. అబ్బా! చల్లటి గాలి వస్తూ వర్షం పడుతుంది. మా ఇంట్లో వర్షం పడుతుందని ఎలా తెలుస్తుందంటే మా ఇంటి పక్కన ఉన్న రేకులండి. వాళ్ళ కిచెన్ బయట రేకులు ఉంటాయి అన్నమాట. ధడ్ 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 అని చెప్పి ఆ రేకుల శబ్దాన్ని ఇస్తాయి మాకు ఫస్ట్. వామ్మో వర్షం అని పరిగెత్తుకుంటూ వెళ్ళి బయట ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చి లోపల వేసుకుంటూ ఉంటాము. ఇంకా మేము ఆ చీరలు చూసే మోజులో బట్టలు తడిచిపోయినాయి ఆబ్వియస్లీ. ఇంకా మా ఈ మరుసటి రోజు ఎండ కారాల్సిందే. సో ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే అలా చల్లగాలి వర్షం వచ్చినప్పుడు అండి బయటకు వెళ్ళి గబగబా పిల్లల షూస్ ఏవైతే ఉంటాయో పైన పెడతాను గైస్. ఎందుకంటే చిన్న చిన్న పాము పిల్లలు వచ్చి ఆ షూస్లో పడుకుంటాయి. చాలామందికి జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకు మీరు కూడా దయచేసి పిల్లలు ఉండి షూస్ బయట ఉంటే వర్షాకాలం షూస్ పైకి పెట్టుకుంటూ ఉండండి. కొద్దిసేపు నాకు కూడా తడవాలనిపించింది. బున్నుబాబుని తడుద్దాం తడుద్దాం అంటే వాడు ఫుల్ బద్దకిష్టు పడుకున్నాడు. నేను వెళ్ళి కొద్దిసేపు తడిచైతే ఇంట్లోకి వచ్చాను. ఇంకా వర్షం తగ్గిపోయినాక ఇదిగోండి, మనం ఎన్ని పిజ్జాలు బర్గర్లు తిన్నా బజ్జీలు బండిని మర్చిపోం కదా, ఆ టైప్లో రెగ్యులర్ శారీస్ అండి. మా ఫ్రెండ్ స్టోర్ ఇది. ఎంత బాగుంటాయో కలెక్షన్స్. 2000, 5000, 10,000 లోపువి ఎక్కువ ఉంటాయండి తనకి. సో మాతో తిరిగి తిరిగి మా బుడ్డది కూడా చెడిపోయింది పాపం. అసలు ఎప్పుడు చీరల షాపింగ్ అంటే నో మమ్మా అంటది, అలాంటిది అది కూడా వచ్చింది ఇవాళ. ఎందుకు నాన్న అంటే లేదు మమ్మీ నాకు మంచి వర్క్ శారీ కావాలి మా కాలేజ్ ఫెస్ట్కి అని అడిగింది. సరే మనకెందుకులే ఇన్వాల్వ్మెంట్ అని చెప్పి నీకు నచ్చింది కొనుక్కో I pay అన్నానండి. పాపం ఉన్నవన్నీ తీపిచ్చింది మా ఫ్రెండ్ తోటి. అమ్మ ఇది ఎలా ఉంది ఇది ఎలా ఉంది, ఫైనల్లీ అదిగోండి ఆ వైట్ శారీ విత్ వర్క్ అయితే కొనేసుకుంది. బుడ్డమ్మకు వైట్ చాలా బాగుంటుందిలేండి. ఎనీవేస్ నాకు మనసులో నచ్చింది ఇది. బట్ then మీకు తెలిసిందేగా జెన్సీ కిడ్స్ అమ్మలు ఏదైనా చెప్తే నో అంటారు. నాకెందుకని చెప్పి కూర్చున్నాను. దేవుడి దయవల్ల దానికి కూడా ఇదే నచ్చింది. అండ్ then ఇదిగోండి కొనేసుకున్న కవర్స్. ముచ్చటగా అదిగో మా పండక్కండి అంటుంది. అసలు మాకు ఇవాళ ఓన్లీ మా క్రిషమ్మ కోసం వచ్చావమ్మా, ఇదిగో అనుకోకుండా ఇవన్నీ కొనేసాము అని చెప్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో లెన్స్ కార్ట్ దగ్గర అయితే ఆగాల్సి వచ్చిందండి. ఎందుకంటే మీకు తెలిసిందే కదా మా క్రిష్ గాడు యూఎస్ వెళ్తోంది. సో తనకి పెయిర్ ఆఫ్ స్పెక్టికల్స్ ఇంకా ఎక్కువ ఉండాలి మమ్మీ, ఒక్కటే ఉంటే కష్టం కదా అని అనింది. అండ్ తను వెళ్ళే స్టేట్ కొంచెం వేడిగా ఉంటుందంట. So sight correction plus cooling glasses కావాలి అని అడిగిందనమాట. సరే వెళ్దాం పదా అని చెప్పి ఇంకా రకరకాల స్పెక్టికల్స్ అన్ని ఫ్రేమ్స్ అన్నీ కూడా ట్రై చేస్తూ ఉంది. అదిగోండి ఇది బాగుందా అది బాగుందా, ఫైనల్గా మనం చెప్పినవి కొనుక్కోరనమాట. అదే ట్విస్ట్. సో ఇంకా ఫైనల్గా అయ్యో 2 ఫ్రేమ్స్ నచ్చినాయండి. వామ్మో ఇది మహా ఘోరంగా ఉంది, నీకు దండం పెడతా తీవే అంటే భయపడకు కొనుక్కోనులే అంది. అద్దంలో సరిగ్గా కనిపించట్లేదు అంటండి పాపం. దానికి కళ్ళద్దాలు పెట్టుకుని ఆ పైన మళ్ళీ ఆ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని చూసుకుంటోంది పిచ్చిమోహంది. మళ్ళీ ఇటు తిరగవే నేను చెప్తా కదా అంటే అదిగోండి అలా జోరు జోరుగా తిరిగి మరీ చూపించింది. సరే ఫైనల్లీ 2 ఫ్రేమ్స్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. సరే I testing కూడా కావాలమ్మా, ఎందుకో చాలా రోజులు అయిపోయిందంది. ఇదిగోండి I testing machine దగ్గర అయితే వచ్చి కూర్చుంది. నన్ను గోల్ చేస్తుందండి, నెక్స్ట్ నువ్వే నెక్స్ట్ నువ్వే అని చెప్పి. నాకెందుకే నా కళ్ళు బాగానే ఉన్నాయంటే ఊరుకోవట్లేదు. లేదమ్మా నువ్వు చూపించుకోవాల్సిందే నువ్వు కూడా అని ఇంకా ఏదో ఒకటి మాయ చేసి తర్వాత వస్తానని చెప్పాను. ఆల్రెడీ చాలా లేట్ అయ్యామండి. బయట అమ్మ, అత్తమ్మ, మా మేనత్త పాపం కారులో వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. అండ్ వాళ్ళల్లో మా అత్తమ్మకి ఇంకా మమ్మీకి షుగర్ ఉందన్నమాట. సో ఎక్కడికైనా బయట ఎక్కువసేపు టైం పట్టినప్పుడు అండి కొంచెం నాకు భయం వేస్తూ ఉంటుంది. బిస్కెట్స్ చాక్లెట్స్ అయ్యో పెట్టుకుంటాం కార్లో. ఈరోజు అనుకోకుండా ఏం తేలేదన్నమాట. సో ఈ పిల్ల తొందరగా అయిపోతే పాపం వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళిపోయి ఏదైనా ఫుడ్ పెట్టొచ్చు అని నా కంగారు. సరే మొత్తానికైతే అదిగోండి ఆల్ఫాబెట్స్ అన్నీ పెట్టి అడుగుతున్నాడు అనమాట. చెప్పమ్మా అంటే చెప్తోంది, గబగబగబా చదివింది. ఇంకా అర్థం అవ్వట్లేదు లాస్ట్ లైన్ అంటే అదిగోండి గ్లాసెస్ మారుస్తున్నారు. మీ అందరికీ తెలియంది కాదు I testing ఎలా ఉంటుందో. ఇక్కడ నీకు ఈ చాయిస్ ఇస్తున్నాను, అదర్వైజ్ ఈ చాయిస్ ఇస్తున్నాను అంటున్నారండి. నువ్వు నాకు ఇచ్చేదేంటి చాయిస్, నేనే నీకు ఇస్తా అన్న లెవెల్లో చూస్తుంది ఆయన్ని. తర్వాత ఇదిగోండి పక్కనే పిజ్జా హట్ ఉందన్నమాట, లెన్స్ కట్ పక్కనే. ఇంకా అక్కడికి వెళ్ళి జస్ట్ గబగబా అయిపోయేది ఏదన్నా ఇవ్వు అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చాడండి, అయితే ఫాస్ట్గా అయిపోతాయని. ఇంకా అవి తీసుకుని అది రెడీ అయ్యే లోపు వాల్ మీద ఉన్న ఈ బొమ్మలు భలే అందంగా ఉన్నాయని చెప్పి కొద్దిసేపు రికార్డ్ చేశాను అనమాట, మీరు కూడా చూస్తారు కదా అని. అయితే ఇక్కడ ఒక విషయం జరిగిందండి. మనం మామూలుగా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు దేవుడికి దండం పెట్టేసుకునే లోపు, I mean ఎంట్రీలోనే గంట కొడతాం కదా. ఇలాంటి చోట్ల అంటే అండి సర్వీస్ నచ్చితే వెళ్ళేటప్పుడు గంట కొట్టాలంట. నేనైతే ఫస్ట్ టైం కొట్టాను, నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. నిన్న మా అమ్మాయి నాతో గంట కొట్టించింది మొత్తానికి. అదిగోండి ఫైనల్లీ ఆ తెచ్చుకున్న ఫ్రైస్ అన్నీ సపా సపా తినేసి ఇల్లు చేరాం. మరి vlog నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.